Tax refund scams అసెసీస్ ఏం తెలుసుకోవాలి, ముఖ్యంగా ఎంప్లాయీస్ జాగ్రత్తగా ఈ వీడియో చూడండి. కొంతమంది ఫ్రాడ్స్టర్స్ ఈ ఎంప్లాయీస్కి ఏం చెప్తారంటే, మేము రిటర్న్స్ ఫైలింగ్లో ఎక్స్పర్ట్, మేము మీ యొక్క టీడీఎస్ని హండ్రెడ్ పర్సెంట్ రిఫండ్ తెప్పిస్తాము అని చెప్పి వీళ్ళకి ఆశ కల్పిస్తారు. అది రిఫండ్ ఎలా తెప్పిస్తారు మరి వాళ్ళు? ఫేక్ డిడక్షన్స్, అంటే ఈ ఎంప్లాయీ అర్హత లేనటువంటి డిడక్షన్స్ ఆ ఎంప్లాయీస్కి క్లెయిమ్ చేసి ఇన్కమ్ తగ్గించి తద్వారా ట్యాక్స్ తగ్గిపోతే ఆ యొక్క టీడీఎస్ ఏదైతే ఉంటుందో అది రిఫండ్ తెప్పిస్తాము అని ప్రామిస్ చేస్తారు. దీనికోసమని వాళ్ళు ఒక పర్సంటేజ్ బేసిస్లో వా ఆ యొక్క ట్యాక్స్ పేయర్స్ నుంచి కమిషన్ కిందో లేకపోతే ఫీజు కిందో ఛార్జ్ చేస్తారు. ఒక పిఎస్యు పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్లో ఏం జరిగిందంటే, ఒక నాలుగు వందల మంది ఎంప్లాయీస్ ఈ యొక్క ఫ్రాడ్స్టర్స్ వలలో పడ్డారు. ఏం చేశారు అంటే, వాళ్ళ యొక్క రిటర్న్స్లో వీళ్ళకి రానటువంటి అర్హత లేనటువంటి డిడక్షన్స్ క్లెయిమ్ చేయడం జరిగింది. ఈ ప్రాబ్లం అనేది ఒక ఏదో ఒక రాష్ట్రానికి లేకపోతే ఒక ప్రాంతానికి చెందింది కాదు. అక్రాస్ ఇండియా ఇలాంటి ఫ్రాడ్స్టర్స్ ఉన్నారు. ఈ ముఖ్యంగా ఈ government employees, public sector employees, bank employees ఇలాంటి వాళ్ళని వాళ్ళు అప్రోచ్ అవుతున్నారు. ఇది income tax డిపార్ట్మెంట్ వాళ్ళు ఐడెంటిఫై చేసి July fourteen two thousand twenty ఫైవ్న సుమారు నూట యాభై పైన ప్రాంతాల్లో ఇలాంటి ఫ్రాడ్స్టర్స్ ఎవరెవరో అనేది కొంతమందిని ఐడెంటిఫై చేసి రైడ్ చేయడం అనేది జరిగింది. అయితే ముఖ్యంగా డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే, ప్రతి ఎస్ఎస్సి కూడా తన యొక్క రిటర్న్స్ సమర్పించేటప్పుడు సరైనటువంటి వివరాలు పొందుపరిచి సరైనటువంటి ఇన్కమ్ క్యాలిక్యులేషన్ చేసి సరిగా ట్యాక్స్ కట్టి రిటర్న్ ఫైల్ చేయమని చెప్తున్నారు. అలాగే ఎవరైతే ఈ ఫ్రాడ్ చేసే వాళ్ళు ఉన్నారో, మీకు రిఫండ్ తెప్పిస్తామని చెప్పేవాళ్ళు ఉన్నారో, వాళ్ళు బల్క్ రిటర్న్స్ ఫైల్ చేసేటప్పుడు వాళ్ళు ఒక వాళ్ళు ఒక టెంపరరీ ఈమెయిల్ ఐడి పెట్టుకొని ఆ ఈమెయిల్ ఐడి సమర్పిస్తున్నారు. రేపొద్దున డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ ఎస్ఎస్సిస్ని కాంటాక్ట్ చేయాలి అంటే కనుక కష్టమైపోతుంది. అందుకనే ఎస్ఎస్సిస్ కూడా డిపార్ట్మెంట్ ఏం చెప్తోందంటే, వాళ్ళ యొక్క ప్రొఫైల్ సెక్షన్లో సరైనటువంటి ఈమెయిల్, ఫోన్ నెంబర్ని అప్డేట్ చేసుకోమంటుంది. అలాగే వాళ్ళు రిటర్న్స్ దాఖలు చేసుకునేటప్పుడు కూడా వాళ్ళ ఫోన్ నెంబర్సు, ఈమెయిల్ ఐడీసు కరెక్ట్గా లైవ్లో ఉన్నవి మాత్రమే వాళ్ళు సబ్మిట్ చేయమని చెప్తున్నారు. ఎందుకంటే రేపొద్దున నోటీస్ వస్తే కనుక వాళ్ళకి ఎస్ఎంఎస్ ద్వారా కానీ ఈమెయిల్ ద్వారా కూడా వాళ్ళకి ఆ యొక్క నోటీసు వాళ్ళు అందుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఈ ఎవరైతే ఈ ఫ్రాడ్ చేసేటువంటి ఏజెంట్స్ ఉన్నారో వాళ్ళ వలలో పడద్దు అని చెప్పి సలహా చెప్పడం జరుగుతుంది. అలాగే రేపొద్దున income tax వాళ్ళు స్క్రూటినీ చేసేటప్పుడు నోటీస్ ఇచ్చినప్పుడు, ఏమండి నాకు ఆ డిడక్షన్ క్లెయిమ్ చేయకూడదు అని నాకు తెలీదు అని చెప్తే కనుక కుదరదు. ఎందుకంటే మనకు ఒక ప్రిన్సిపల్ ఉంది, ఏంటంటే ignorance of law is not an excuse. నాకు చట్టం నాకు తెలీదు అని చెప్పడానికి వీల్లేదు. ఇప్పుడు ఎవరైనా సరే ఈ యొక్క అర్హత లేనటువంటి డిడక్షన్స్ క్లెయిమ్ చేసి రిటర్న్ ఫైల్ చేశాము అని వాళ్ళకి కనుక తెలిసిన మాట అయితే తక్షణం వాళ్ళు చేయవలసింది ఏంటంటే వాళ్ళ ఇన్కమ్ని ప్రాపర్గా క్యాలిక్యులేట్ చేసుకొని కేవలం అర్హత ఉన్నటువంటి డిడక్షన్స్ మాత్రమే క్లెయిమ్ చేసుకుంటూ వాళ్ళ యొక్క ట్యాక్స్ కంప్యూటేషన్ చేసుకుని అప్డేటెడ్ రిటర్న్ కానీ రివైజ్ రిటర్న్ కానీ దాఖలు చేసుకోవటం మంచిది. ఈ మధ్యకాలంలో సుమారుగా నాలుగు నెలల నుంచి నలభై వేల మంది ట్యాక్స్ పేయర్స్ వాళ్ళ యొక్క రిటర్న్స్ అప్డేట్ చేసుకుని గవర్నమెంట్కి పూర్వం కట్టనటువంటి వెయ్యి నలభై ఐదు కోట్ల రూపాయలు ట్యాక్స్ వాళ్ళు చెల్లించడం అనేది జరిగింది. ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే రిటర్న్స్లో తప్పుడు సమాచారం, అలాగే డిడక్షన్స్ క్లెయిమ్ చేయకూడనటువంటి డిడక్షన్స్ క్లెయిమ్ చేసి ఇన్కమ్ తగ్గించుకున్న మాట అయితే ఎంతైతే ట్యాక్స్ ఎగ్గొట్టడానికి ప్రయత్నం చేశారో అంత మీద టూ హండ్రెడ్ పర్సెంట్ పెనాల్టీ పట్టడానికి ఛాన్స్ ఉంది. అలాగే వడ్డీ కూడా కట్టిస్తారు రేపొద్దున. ఒకవేళ ఎగ్గొట్టిన ట్యాక్స్ పాతిక లక్షల కంటే ఎక్కువ ఉంటే కనుక ఒక సంవత్సరంలో వారికి జైలు శిక్ష పట్టడానికి కూడా అవకాశం ఉంటుంది. ఆరు నెలల నుంచి ఏడు సంవత్సరాల దాకా జైలు శిక్ష పట్టడానికి కూడా అవకాశం ఉంటుంది. యాక్యురేట్ ఇన్ఫర్మేషన్తో యాక్యురేట్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేసుకోవటం అనేది ఎస్ఎస్సి యొక్క బాధ్యత. ఎవరైనా ప్రలోభాలకు గురి చేసి మీకు రిఫండ్ తెప్పిస్తాము అని చెప్పి ఫేక్ డిడక్షన్స్ క్లెయిమ్ చేస్తున్న మాట అయితే అలాంటి వాళ్ళ యొక్క వలలో దయచేసి పడద్దు. మీరు ఒక సరైనటువంటి ట్యాక్స్ ప్రొఫెషనల్ ద్వారా మాత్రమే మీరు మీ యొక్క రిటర్న్స్ దాఖలు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. Thanks for watching. జై హింద్, జై భారత్.